Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో నేను డెకరేషన్ అంతా చూపించాను కదా, ఇది వచ్చేసి ఇంకా మనకి మొత్తం అవుట్పుట్ అండి. ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది డెకరేషన్కి. సో ఇంకా బ్రైడ్ వచ్చేసింది అనమాట, మా చెల్లెలు వచ్చేసింది. ఇంకా అంటే Haldi Eventకి మేము టెన్ థర్టీ లెవెన్కి అంతా రెడీ అయిపోయాము. యాక్చువల్గా నైన్ థర్టీకి అంతా అనుకున్నాము, బట్ తెలిసిందే కదా ఇంకా టైం అనేది అటు ఇటు కొంచెం ఫ్లక్చువేట్ అవుతుందని. సో మాకు అలాగే లేట్ అయిపోయింది, టెన్ థర్టీ కాస్త లెవెన్ థర్టీ అయింది. సో ఇక్కడ మీరు చూస్తే మా చెల్లిని సింపుల్గానే రెడీ చేసామండి. ఎందుకు అంటే యాక్చువల్గా లెహంగా కోసం ట్రై చేసాము, బట్ ఒక్కరోజు కోసం అంతా ఎక్స్పెన్సివ్గా తీసుకొని దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు, మళ్ళీ తర్వాత వేసుకోలేరు ఎలాగో అని చెప్పేసి మేము ఇలా సింపుల్గా శారీ తీసుకున్నాము, ప్లెయిన్ శారీ. సో ప్లెయిన్ శారీకి కొంచెం కాంట్రాస్ట్లో బ్లౌజ్ అది నెట్ క్లాత్లో తీసుకున్నామండి. అది వచ్చేసి నార్సింగ్లో తీసుకున్నాము. పర్ మీటర్ సెవెన్ ట్వంటీ ఏమో పడిందండి. మళ్ళీ లోపల సాటిన్ క్లాత్, లోపల ఇంకొక లైనింగ్ వేయించామన్నమాట. సో బ్రైడ్ బ్రైడ్కి అలా సింపుల్గా తీసుకున్నాము. నేను మాకు వచ్చేసి సేమ్ శారీస్ అండి. ఇవి వచ్చేసి సౌత్ ఇండియాలో తీసుకున్నామండి. సెవెన్ హండ్రెడ్ ఏమో పడ్డాయి అనుకుంటా అంతే. ఇంకా మా అన్నలకి, మా హస్బెండ్కి కానీ, మా బావ వాళ్ళకి కానీ, మా తమ్ముళ్ళకి, ఇంకా అందరికీ బేగం బజార్లో ఇలా ఎల్లో కలర్ కుర్తీస్ ఉంటాయి కదండి, సో అవి సో ఆ సెట్స్ తీసుకున్నాం అనమాట. ఆ కుర్తా సెట్స్ అలా తీసుకున్నాము. సో ఇంకా లేడీస్కి కూడా ఎల్లో కలర్ శారీస్ తీసుకున్నాము. బట్ వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకి నచ్చినవి వాళ్ళ దగ్గర ఉన్నవి కొందరు కట్టుకొచ్చుకున్నారు. మా మమ్మీ ముందే ఇచ్చింది, కానీ కొందరు నచ్చిన వాళ్ళు తీసుకున్నారు, కొందరు ఆల్రెడీ ఉన్నాయి కదా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అదే కట్టుకున్నారనమాట. చూసారు కదా ఇక్కడ మా బావ, మా హస్బెండ్ కానివ్వండి, మా తమ్ముడు చూసారు కదా సచిన్ వస్తున్నాడు మా తమ్ముడు. సో మేమందరం ఇలా రెడీ అయ్యాము సింపుల్గా. అక్కడ అందరూ ఎల్లో ఎల్లో వాళ్ళు వాళ్ళ శారీస్ తీసుకున్నారు. యాక్చువల్గా చెప్పాము కదా మేము తెచ్చాము, ఎందుకంటే కొంచెం తక్కువ ప్రైస్లోనే తీసుకొచ్చామండి. హెవీగా వాటర్ వేసుకుంటాం కదా అని పాడవుతాయని చెప్పేసి కొంచెం తక్కువ రేట్లోనే తెచ్చుకున్నాము. ఇంక ఇది వచ్చేసి ఇంకా మా చిన్న బాబాయ్ అనమాట. అక్కడ ఇంకొక ఎల్లో డ్రెస్ వేసుకుంది మా పెద్ద బాబాయ్, సో మా మామయ్య. ఇంకా అక్కడ కూర్చుంది మా తాతయ్య అనమాట. సో ఇది మా ఫ్యామిలీ అండి. చూసారు కదా అందరూ ఇంకా వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా అక్కడ ఫోటో స్టిల్స్ తీస్తున్నారనమాట. అన్న వచ్చేసి లింబాద్రి అన్న ఫొటోస్ తీస్తున్నాడు. సో అప్పటి వరకు మేము ఇలా నార్మల్గా నేను వీడియో తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగిందండి Haldi వచ్చేసి. అంటే మా ఇంట్లో ఫస్ట్ టైం మేము ఎవరం చేసుకోలేదు ఇంతవరకు. సో మా చెల్లెలకి ఫస్ట్ చేసాము, బట్ ఎలా చేయాలి ఏంటి అనేది ఏమీ తెలీదు. చాలా ప్లాన్ చేసుకున్నాము. అంటే రీల్స్ ఇలా చేసుకోవాలి, మామూలుగా ఇన్స్టాలో చూస్తుంటాం కదా, ఇలా రీల్స్ చేసుకోవాలి అలా చేసుకోవాలని చాలా ట్రై చేసాము. బట్ ఏంటంటే టైం అనేది అడ్జస్ట్ అవ్వలేదు మాకు. సో కొంచెం ఫార్మాలిటీస్ ఎక్కువ అయిపోయేసరికి టైం అనేది మాకు అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఎక్కువ మేము ఏమంటారు చెల్లెలకి స్టిల్స్ కోసం ఎక్కువ టైం తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఆల్బంలో మంచిగా వస్తాయి కదా, మళ్ళీ వాటర్ పడిన తర్వాత రావు అని చెప్పేసి ముందే కొన్ని పోజెస్ తీసుకున్నారు. ఇక్కడ ఇందాక మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళు అందరూ చూసారు కదా, వీళ్ళు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ అండి. వీళ్ళందరూ మా మమ్మీ పెద్ద అనమాట. మా మమ్మీ వాళ్ళ సైడ్ టోటల్గా మా తాతయ్యలందరిలో మా మమ్మీ పెద్దదనమాట. మా తాతయ్యకి పెద్ద కూతురు. ఇంకా మా వాళ్ళ ఫ్యామిలీలోనే మా మమ్మీ పెద్దది, వీళ్ళందరు సిస్టర్స్ అనమాట. సో అక్కడ మధ్యలో కూర్చుంది మా అమ్మమ్మ అండి. సో ఇట్లా మా ఇది మా మమ్మీ సైడ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా వీళ్ళందరూ మా కజిన్స్ అండి, మా చెల్లెళ్ళు, మా పిన్ని వాళ్ళ కూతుళ్ళు, లయ, శివ, ఎల్లో డ్రెస్ ఉంది కదా తను మీను, ఇంకొక ఎల్లో డ్రెస్ ఉంది కదా చిన్న పాప, తను వచ్చేసి మిల్కీ అనమాట. నేను చెప్పాను కదా మా మేనమామ కూతురు తను, తను వచ్చేసి మా సెకండ్ పిన్ని అట్లా లాస్ట్లో ఉంది. ఇంకా మా కుట్టి మీకు అందరికీ తెలుసు కదా. సో ఇది ఇంకా వీళ్ళు అనమాట. మేము కూడా అందరం మంచిగా ఎల్లో ఎల్లో వేసుకున్నాము. చాలా ది ఏమంటారు ఫొటోస్ తీయాలి, వీడియోస్ తీసుకోవాలని చాలా అనుకున్నామండి. బట్ చెప్పాను కదా మా స్వీటీ అండి, యాక్చువల్గా మా మేనమామ వైఫ్. బట్ ఏంటంటే తను మా అక్క కంటే three four months six months పెద్దది అంతే. సో మాకు చిన్నప్పటి నుండి మేన వాళ్ళే అనమాట. సో పేరు పెట్టి పిలవడమే అలవాటు, అత్త అని ఎప్పుడు రాదు మాకు. సో మేము స్వీటీ అనే పిలుస్తామన్నమాట. అంటే మాలో కలిసిపోతుంది కదా అన్నింటికి. సో అట్లా అనమాట. దానికి కూడా మాతో ఇలా ఎంజాయ్ చేయడం, రీల్స్ చేయడం, మాతో పాటు మెహందీలో సంగీత్లో చాలా పార్టిసిపేట్ చేసింది, డ్యాన్స్ కూడా చేసింది. నెక్స్ట్ వీడియోస్లో నెక్స్ట్ వీడియో పెడతానండి మా డ్యాన్స్ అన్నీ. ఇక్కడ మా బాబాయ్ ఏం చెప్తున్నారంటే నాకు, నా గురించి మంచిగా చెప్పు, నా బయోడేటా అంతా చెప్పు, నేను యూట్యూబ్లో మంచిగా రావాలని చెప్తున్నాడు. సో అదే బాబాయ్ నేను ఇదే పెడతాను మరి వాయిస్ అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అక్కడ అన్న కూడా నవ్వుతున్నాడు బాబాయ్ చెప్పిన డైలాగ్స్కి. సో ఇక్కడ ఇంకా మా మమ్మీ మా డాడీ కూడా ఇట్లా ఎల్లో ఎల్లోగా మంచిగా రెడీ అయ్యారనమాట. మా సచిన్ ఇంకా ఎవరు వీడియోస్ ఇస్తే వాడి పక్క వాళ్ళ పక్కన వెళ్ళి ఉంటున్నాడు అనమాట. అంటే వాడిని ఫ్రేమ్లో ఎక్కువ రావాలని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా చెల్లెళ్ళు వెనుక అక్కడ బ్యాక్గ్రౌండ్లో మెహందీ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు స్నాప్స్ కోసం, ఇన్స్టా కోసం. సో ఎవరి బాధ వాళ్ళదండి, స్నాప్స్ కోసం కొంతమంది, ఇన్స్టా కోసం కొంతమంది, నేనేమో యూట్యూబ్ కోసం. సో అందరిది సోషల్ మీడియా ఫ్యామిలీ కదా. ఇది వచ్చేసి ఇంకా మా మేనమామ అండి, మేనమామ వాళ్ళ కూతురు. సో ఎప్పుడు చూపించలేదు కదా వీళ్ళ ఫ్యామిలీని పర్టిక్యులర్గా, సో ఇప్పుడు చూపించాను అనమాట. వీళ్ళదండి, వీళ్ళ ఫ్యామిలీ అనమాట. మా అమ్మమ్మ మా తాతయ్య, మా అమ్మమ్మ ten years back ex expire అయ్యారు. మా తాతయ్య వచ్చి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయ్యారు అనమాట. సో మా మామయ్య ఇప్పుడు ఒకడు, మా అత్త, నెక్స్ట్ మిల్కీ అనమాట. ఇది వచ్చేసి మా చిన్న బాబాయ్, అంటే మా మమ్మీ వాళ్ళ చిన్న చెల్లె వాళ్ళ ఫ్యామిలీ. ఈ వీళ్ళు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ సెకండ్ సిస్టర్ అనమాట, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కంప్లీట్ ఫ్యామిలీ. సో ఒక్కొక్కరిని నేను ఇంట్రడ్యూస్ చేశాను. మా రమేష్ బాబాయ్, మా బాబాయ్ అయితే నా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తాడండి, చాలా అంటే చాలా ఫాలో అవుతాడు నా వీడియోస్ అన్నీ. సో ఇది వచ్చేసి ఇంకా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క, మా బావ, కుట్టి, ఇంకా జషు. జషు ఆబ్వియస్లీ వాడు ఎప్పుడు ఫొటోస్లో కనిపించడు, అసలు దిగడు. బట్ ఎందుకో ఆ రోజు అలా కుర్తీ వేయగానే ఇంకా వాడికి కూడా జోష్ వచ్చిందనమాట. ఇక్కడ ఈ వీడియో ఎవరు తీశారో కానీ అలా తీశారు. ఇది వచ్చేసి ఇంకా మా ఫ్యామిలీ అనమాట. నేను మా ఆయన కూడా జాయిన్ అయిపోయాం వాళ్ళిద్దరి మధ్యలో. సో ఇంకా యాక్చువల్గా పాప ఉంటే నేను కూడా పాపతో సింగిల్గా దిగేవాళ్ళం. బట్ ఇంకా నాకు అట్లా వద్దులే అని అక్క వాళ్ళతో దిగాం. నెక్స్ట్ ఇంకా మమ్మీ డాడీ, ఇది మా కంప్లీట్ ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మా మమ్మీ, మేము ముగ్గురం కదా, సో ముగ్గురము, మా బావ, మా హస్బెండ్, మా మరిది, ఇంకా మా అక్క, నేను, మా చెల్లెలు, మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా మమ్మీ, మా డాడీ. సో ఇట్లా అనమాట. అక్కడక్కడ ఇలా ఫస్ట్ స్పెక్స్ లేకుండా దిగాను, తర్వాత పెట్టుకొని దిగాము. ఇది వచ్చేసి ఇంకా మా పెద్దమ్మ, మా అన్నయ్య, మా వదిన. అంటే మా పెద్దమ్మ అంటే మా అన్నయ్య వా మా సారీ మా డాడీ వాళ్ళ బ్రదర్ అనమాట. మా మా పెద్దనాన్న కూడా ఎక్స్పైర్ అయ్యారండి. ఇంకా మా పెద్దమ్మ, మా వదిన వాళ్ళు దిగారు. వీళ్ళు వచ్చేసి మా హైదరాబాద్ పెద్దమ్మలు అనమాట. అంటే యాక్చువల్గా మాది కూడా హైదరాబాదే అండి, బట్ మా తాతయ్య ఎప్పుడో వచ్చి ఇక్కడికి సెటిల్ అయిపోయారు. సో ఇంకా ఇక్కడే ఉన్నామన్నమాట. మా వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటారు. వీళ్ళు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ మేనమామ. ఇందాక నేను స్వీటీ అని చెప్పాను కదా, వాళ్ళ డాడీ అనమాట. మేన వాళ్ళని చెప్పాను కదా నేను, సో వీళ్ళ కూతురే అనమాట. సో వీళ్ళు కూడా దిగారు. వీళ్ళు వచ్చేసి మా హైదరాబాద్, ఇందాక చెప్పాను కదా హైదరాబాద్ వాళ్ళని, మా పెద్ద అన్న అనమాట. పెద్దన్న, వదిన వాళ్ళ మా అల్లుళ్ళు వాళ్ళు. ఇంకా ఇతను వచ్చేసి మహేష్ అండి. మా ఇంటిని మొత్తం తనే చూసుకున్నాడు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. వాళ్ళ అమ్మతో పాటు అలా దిగారనమాట. వాళ్ళ వైఫ్ వచ్చేసి ఏదో ఊరెళ్ళింది ఆ రోజు, సో రాలేకపోయిందనమాట. సో ఇక్కడ చూసారు కదా, యాక్చువల్గా రీల్స్ అనేవి మేము ప్లాన్ చేసాము. అన్నకి నేను చెప్పాను, లింబాద్రి అన్నకి ఇలా ఇలా తీయన్నా అని చెప్పేసి. అవన్నీ కమింగ్ వీడియోస్లో నేను వీలైతే నేను తీస్తానండి, ఎందుకంటే నేను తీయలేకపోయాను కంప్లీట్గా. ఇప్పుడే అన్నీ చూపిస్తే మనకి బాగుండదు కదా. సో లాస్ట్ వీడియో వచ్చినప్పుడు నేను లైక్ మనకి వీడియో ఇస్తారు కదా, అప్పుడు అందులో నుంచి కొంచెం కట్ చేసి అది ఎలా వచ్చిందని చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా ఫొటోస్, స్టిల్స్ అందరం దిగడం అయిపోయిందండి. ఇంకా పసుపు ఇది స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఏమంటారు, పసుపు పూయడం అంటారా, నలుగు పెట్టడం అంటారా, ఏమంటారు నాకు తెలీదు. సో ఇలా యాక్చువల్గా ఫస్ట్ మా మమ్మీ మా డాడీ స్టార్ట్ చేశారు, ఇంకా మా అక్క మా బావ కూడా స్టార్ట్ చేశారు. బట్ వీడియో నేను మిస్ అయ్యానా మరి తీయలేదో గుర్తులేదు. ఇది మాత్రం ఉంది, ఎవరో తీశారు. యాక్చువల్గా నేను లయకి ఇచ్చాను అనుకుంటా, మా లయకి, లయ వచ్చేసి తీసింది. సో ఇలా తమలపాకికి కొంచెం పసుపు పెట్టి అక్కడ మా చెల్లెలు ఏం చెప్తుందంటే, తనది మొత్తం లిక్విడ్లో వచ్చేసింది మా ఆయనది, సో పసుపు ఉన్న దగ్గర పెట్టండి బావా అని చెప్పేసి చెప్తుందనమాట.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి అసలు Haldiలో. అసలు ఇంకా టైం సరిపోలేదు కానీ ఇంకా మస్తు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. బట్ ఏమంటారు, ఇంకా టైం అడ్జస్ట్ అవ్వాలి కదా, అదే రోజు సంగీత్ అదే రోజు మెహందీ అనుకున్నాము కాబట్టి ఇంకా లేట్ అయిపోయిందనమాట. సో అప్పటికైనా కూడా పాపం తను చెప్పినా కూడా వినకుండా రాస్తూనే ఉన్నాం మేము. చూసారు కదా చెల్లెలు పెళ్ళి అంటే ఇప్పుడు ఇవన్నీ తలుచుకుంటే అబ్బా అప్పుడే పెళ్ళి అయిపోయిందా, ఇదంతా అయిపోయిందా, అసలు భలే అనిపిస్తుందండి. సో చూసారు కదా, ఇంకా మా మమ్మీ కూడా ఇంకా మొత్తం పెట్టడం స్టార్ట్ చేసింది. సో ఇంకా పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నేను మా అక్క కూడా ఇలా కొంచెం అంటే ఫొటోస్ అన్న ఏమన్నారంటే ఒక్కొక్కరు ఇట్లా స్టిల్స్ ఇవ్వండి జస్ట్ అని చెప్పేసి చెప్పారు. మనకి ఛాయిస్ దొరికినప్పుడు మనం వీడియో ఎందుకు వదులుతామండి. సో ఎవరికొకరికి వీడియో ఇచ్చేసి ఖచ్చితంగా వీడియో తీయమని చెప్పాను. అప్పటికే నేను చాలా అంటే చాలా బిట్స్ మిస్ అయిపోయాను. సో ఇప్పుడు వచ్చేసి నేను లేనండి, నేను పైకి వెళ్ళిపోయాను. ఆహా లేదు, నేనే తీసాను అనుకుంటా వీడియో, అందుకే నేను మీకు కనిపించట్లేదు ఇక్కడ. నేనే వీళ్ళందరూ ఇలా రాసుకునే లోపు నేను పైకి వెళ్ళి కిందికి వచ్చేసరికి ఇక్కడ కింద అంతా ఏదో జరుగుతుంది ఏంటని వచ్చి చూసేసరికి ఇక్కడ మా అన్నయ్య వదిన కానివ్వండి, మా అక్క కానివ్వండి, అత్త కానివ్వండి, ఇంకా మా వదినలు ఇంకా అందరూ కలిసి మొహానికి మొత్తం పూసేస్తున్నారనమాట. మా హస్బెండ్ బావ కానివ్వండి, చూసారా మా మిల్కీ కుట్టి వీళ్ళైతే ఫుల్ ఆడుకున్నారని. ఇంకా నేను దొరికానని చెప్పేసి నేను పైకి వెళ్ళానని చెప్పాను కదా, కిందికి రాగానే నేను దొరికానని చెప్పేసి మా పింకీ వదిన మా హస్బెండ్ అందరు కలిసి ఇలా రాస్తున్నారనమాట. నేను మా ఆయన ఎట్లా చూస్తున్నా, ఎంత రాస్తావు ఇంకా అని చెప్పేసి. సో భలే హ్యాపీగా అనిపించిందండి మూమెంట్ అయితే. ఇంకా ఇది వీడియో, ఇది నచ్చితే లైక్ చేయండి.